చివరికి పరిస్థితి ఎలా అయిపోయిందట? కుమారుడే తండ్రిని నిర్లక్ష్య పెడుతున్నాడట, కుమార్తె తల్లి మీదికిని కోడలు అత్త మీదికిని లేచెదరు, ఎవరి ఇంటి వారు వారికే విరోధులు. అబ్బా, పరిస్థితి ఎలా వచ్చిందట? ఎవరి ఇంటి వాళ్ళు వాళ్ళకే విరోధులట. నా కుటుంబం అనే భావన నీలో ఏర్పడి ఉండి ఉంటుంది. అప్పుడు ఎంటర్ అవుతాడండి. ఓహో, నా కుటుంబం అని అంటున్నావా, అయితే ఇప్పుడు చూసుకో, నీ కుటుంబం నీకు లేకుండా చేస్తానని వాడు బాణం విసిరేసి ఉంటాడు. అసలు వాడు విరోధి, వాణ్ణి నీవు గుర్తించకుండా వాడు వెనక్కి వెళ్ళిపోయి నీకు విరోధి ఎవరో తెలుసా? నీ భార్య నీకు విరోధి. నీకెవరు విరోధి తెలుసా? నీ భర్తే నీకు విరోధి. నీకెవరు విరోధి తెలుసా? నీ తల్లిదండ్రులే విరోధి, నీ కుటుంబ సభ్యులే విరోధి. వాళ్ళే విరోధులని నిన్ను మొత్తం ఎలా చేస్తుందంటే, విరోధి సైన్యం ఎక్కడ ఉంది, నేను మాత్రం మంచోడిని అన్నట్టుగా నీకు పరిచయం అవుతాడు. ఇది దయ్యం ఎత్తుగడ. ఏ లేదన్నా అలాంటిదేం లేదన్నా, మా కుటుంబంలో మేము అందరం చాలా బాగున్నామన్న, మా కుటుంబాలు అన్నీ సూపర్ అన్న అని చెప్పగలరా మీరు? ఎక్కడ చూసినా కుటుంబాలన్నీ ఏమయ్యే తెలుసా? బీటలు వారే. కుటుంబాన్ని పాడు చేస్తున్నది దయ్యమని నువ్వు గుర్తిరిగినాడు నీ కుటుంబాన్ని జాగ్రత్తగా కట్టుకోవడానికి నువ్వు లేచి నిలబడతావు. నీ ఈగోలను పక్కన పెడతావు, నీ నీ అహంకారాన్ని పక్కన పెడతావు, నీకున్న గర్వాన్ని పక్కన పెడతావు, నీకున్న ప్రతిదీ పక్కన పెట్టేస్తావు. ఎందుకు? నా కుటుంబాన్ని పాడు చేయడానికి అపవాదెవడు, నా జీవితాన్ని పాడు చేయడానికి అపవాదికి నేను అవకాశం ఇవ్వనని నువ్వు తెలివిగా వాణ్ణి విరోధిగా గుర్తించు.